హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే హాఫ్ కేజీ మటన్ని ఇంట్లో ఉండే ఐదుగురికి ఎలా సరిపోయేలా చేయాలో చూద్దాం రండి. ముందుగానే మటన్ శుభ్రంగా వాష్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. నేను అర కేజీ మటన్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లిపాయలు ఫ్రెష్గా అప్పటికప్పుడు పేస్ట్ చేసి రోట్లో పేస్ట్ చేసి వేసుకుందాం. టమాటాలు ఒక మూడు తీసుకుంటున్నానండి. మా ఉల్లిపాయలు ఒక మీడియం సైజు నాలుగు తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రోట్లోనే అల్లం వెల్లిపాయలను అప్పటికప్పుడు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా అయితేనే ఫ్రెష్గా ఉంటుంది. ఉప్పు వేసి తొందరగా మెదుగుతాయి కాబట్టి అల్లం వెల్లిపాయలు ఉప్పు వేసి దంచుకుంటున్నానండి నేనైతే. కానీ టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. మనం ఇంట్లో నలుగురు కానీ ఐదుగురు కానీ ఉన్నప్పుడు ఇలా చే సింపుల్గా తక్కువ మటన్తో గ్రేవీ కర్రీ ఇలా చేసేసుకోండి. ఇదైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అండి, న్యాచురల్గా తీసింది ఉంటారు చూసారా అండి, అదండి. ఆ తర్వాత మసాలాలు వేసేసుకుంటున్నాను అనమాట. జాజికాయ, షాజీరా, లవంగం అవన్నీ కలిపి ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి, ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని సన్నగా తురిమి పెట్టుకుని ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వీటితోనే మంచి గ్రేవీ వస్తుందని నేను ఏ పేస్ట్ ఏమీ వాడకుండా ఇంట్లో సుమారుగా ఒక ఐదుగురు ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇదేనండి మనకు టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఎందుకంటే ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ కాదు కదండి, అప్పటికప్పుడు దంచి పెట్టుకున్నాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది, కమ్మగా టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు ఇవి ఇలా మగ్గనివ్వాలండి. ఇందులోనే పసుపు, అర చెంచా పసుపు వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. చూసారు కదా, మంచిగా దగ్గరగా ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను ముందుగానే ఉప్పు వేసి మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఆ మటన్ని మనం ఇప్పుడు తాలింపులో యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్గా అండి, ఏ మసాలాలో ఏమీ వాడకుండా ఎంతో ఈజీగా ఇంట్లోనే ఉన్న ఐదుగురికి సరిపోయేలాగా ఇలా చేసేసుకుంటే చాలన్నమాట. ఇది ఇలా కొద్దిసేపు ఒక నిమిషాలు ఇలా ఉడకనిద్దామండి. చూసారు కదా, వాటర్ అంతా పైకి తేలుతున్నాయి అన్నమాట మటన్లో వాటర్ అనేవి. కానీ చాలా కమ్మగా ఉంటుందండి. మసాలాలు బయట పేస్ట్లు అన్నీ ఏమి వాడకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కారం కొంచెం మటన్ కాబట్టి నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. నాన్ వెజ్లోకి కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ కారం వేసి మరొక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి మంచిగా.
ఇలా ఒకసారి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, మూడు టమాటాలు అవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటాలు మగ్గేంత వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికిచ్చామంటే టమాటాని మటన్ ఏంటంటే హార్డ్గా ఉంటుంది కదండి, కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. చూసారు కదా, టమాటా కూడా మంచిగా ఉడికిపోతుంది. స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. అల్లం వెల్లుల్లి ముద్ద మనం అప్పటికప్పుడు నూరి వేసుకున్నాం కదా కాదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది కమ్మగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏమీ లేదండి, నేను కొంచెం జీలకర్ర ధనియాల పొడి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకున్నాక ఒకసారి కలియబెట్టుకొని నేను ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. అంతే, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అనమాట, ఇంకా చాలు. ఇది మనం మంచిగా ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించేసి మనం ఇంకా దిం దింపేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మంచిగా ఉడికాక మంచిగా ఇదంతా దగ్గరికి అవి వాటర్తో మటన్ అంతా ఉడికిపోవాలండి. మటన్ అయితే కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కదండి. ఇలా ఉడికాక మన దగ్గర కొత్తిమీర ఉంటే చూసారు కదా, దగ్గరికి ఉడికింది. కొత్తిమీర ఉంటే వేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు సర్వ్ చేసేసుకోవచ్చండి. మనకి ఇక చపాతీల్లో కానీ వేడి వేడి అన్నంలోకి ఎంతో కమ్మగా ఉంటుందండి మటన్ కర్రీ అనేది. ఇది సింపుల్గా ఒక ఫైవ్ మెంబర్స్ ఈజీగా తినేయచ్చండి అర కేజీ మటన్ని. చూసారు కదండి మటన్ కర్రీ ఎంత కమ్మగా ఎమ్మీగా ఉందో. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చూసి thank you my videos watch.